Hi, hello, good morning. ఇవి వచ్చేసి మా మిద్దె పైన ఉన్న గులాబీ చెట్లండి. చూడండి, ఇది వచ్చేసి నాటు గులాబీ అన్నమాట. పక్కన వచ్చేసి పాల గులాబీ చెట్టు, ఇది కూడా నాటు గులాబీ చెట్టే. ఇది పాల గులాబీ అన్నమాట. చూడండి, చాలా బాగుంది కదా. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఈరోజు wonderlaకి వెళ్తున్నాం అన్నమాట. సో నాతో పాటు నా ఎక్స్పీరియన్స్ని మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి వ్లాగ్ తీసాను అనమాట. ఇది ఎంట్రన్స్. ఇంకా మేము అలా వెళ్తూ ఉన్నాము. మేము అయితే ఇంతవరకు ఒక్కసారి కూడా వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఎక్సైటింగ్గా ఉంది, లోపల ఎలా ఉంది, ఏంటి ఆ రైడ్స్ ఎలా ఉన్నాయి, అసలుకి లోపల వ్యూ పాయింట్ ఎలా ఉంది అని చెప్పేసి ఎక్సైటింగ్ అనమాట. ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోయామండి. లోపల మనకి చిన్న చిన్న షాప్స్ కూడా ఉంటాయన్నమాట. ఎందుకంటే అక్కడ రైడ్స్ అన్నీ ఉంటాయి కదా, సో వాటికి సంబంధించినవన్నీ అక్కడ అమ్ముతారనమాట. సో షాపింగ్ చేసుకోవాలనుకుంటే మనకి అక్కడ షాపింగ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇంకా అలా వాక్ చేసుకుంటూ లోపలికి వెళ్తున్నాము. చూడండి ఎంత బాగుందో కదా. ఇది ల్యాండ్ అయితే చాలా పెద్దదండి. ఇక్కడ అన్ని రకాల రైడ్స్ ఉంటాయి. ఫ్యామిలీతో కానీ అలాగే కిడ్స్తో కానీ వచ్చినప్పుడు, అలాగే బ్యాచిలర్స్ అయినా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మాకైతే మేము కొన్ని కొన్ని చేయలేదన్నమాట రైడ్స్, ఎందుకంటే ఫస్ట్ టైం కదా, భయం వేసింది. కానీ టికెట్ అయితే 2300 అనమాట. కానీ అంత ఖర్చు పెట్టి మన లోపలికి వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా మనం అక్కడ భయం ఉన్నా లేకపోయినా రైడ్స్ అయితే చేయాలండి. ఇది వచ్చేసి టికెట్ కౌంటర్ అనమాట. ఇక్కడ 2 టికెట్స్ ఉంటాయి. ఒకటి లోపల మనకి రైడ్స్ జరుగుతూ ఉంటాయి కదా, మనం అవి యాక్టివిటీస్ చేయాలి అనుకుంటే దానికి సపరేట్గా టికెట్ ఉంటుంది. ఇక్కడ మేము రైడ్స్ చేసే టికెట్ తీసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి టికెట్, ఎంట్రన్స్ టికెట్. ఇది వచ్చేసి మీరు నిజంగా బిర్యానీ కుండ అనుకుంటారు, కానీ కాదు, అది జస్ట్ మనకి పిక్చర్ అనమాట, అంతే. అక్కడ మనకి హోటల్స్ కూడా అవైలబుల్లో ఉంటాయండి. మనకి ఆకలేసినప్పుడు అక్కడ ఫుడ్ కూడా మనం తినొచ్చు అనమాట. ఫుడ్ కూడా పర్వాలేదు, బాగానే ఉంది. ఇదంతా ఫుడ్ కోర్ట్ అనమాట. ఎక్కువగా ఫ్యామిలీస్తో వెళ్తే బాగా ఎంజాయ్ చేస్తామండి. ఇక్కడ మేము వచ్చేసి బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాము, మాకు వచ్చేసింది అనమాట. ఇంకా నెక్స్ట్ యాక్టివిటీస్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ మస్తు ఎంజాయ్ చేశారండి వీళ్ళైతే. చూడండి ఎట్లా అరుస్తున్నారో, ఒక్కొక్కరికి భయం వేసిపోతుంది అనమాట. కానీ అన్నీ చేయాలని అనిపిస్తుంది వాళ్ళకి. నిజంగా ఇది కనుక ఎక్కితేనండి గుండె ఆగిపోయినంత పని అయిపోతుంది బాబోయ్. నిజంగా చాలా డేరుండాలండి ఇలాంటివి చేయాలంటే. కానీ లైఫ్లో ఒక ఎక్స్పీరియన్స్ అనమాట ఇలాంటివన్నీ.
చూసారు కదా వాళ్ళ అరుపులు ఎంత గట్టి గట్టిగా అరుస్తున్నారో. ఇది వచ్చేసి వాటర్ రైడ్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఎట్లా అంటే జారుడు బల్లలాగా పైన అక్కడ కూర్చుంటే మనం ఈ వాటర్లోకి వచ్చేస్తాం అనమాట. ఇది కూడా బాగుంది. చూడండి ఇక్కడ పైనుంచి ఎలా జారుతున్నారో. ఇలా లాస్ట్ వరకు వచ్చేస్తారనమాట. ఎక్స్పీరియన్స్ కూడా నైస్ అనమాట. చూడ్డానికి బాగుంది, అలాగే మనం చేయడానికి కూడా చాలా బాగుంటుంది.
ఆగు.
ఇది కూడా ఒక రైడ్ అండి. ఇది కూడా వాటర్దే. మనకి అక్కడ గుహలాగా కనిపిస్తుంది కదా, ఇక్కడ స్టెప్స్ లాగా కనిపిస్తున్నాయి చూడండి, పట్టాల్లాగా. అక్కడి నుంచి వస్తారనమాట. ఆ వాటర్లో నుంచి ఈ పట్టాల మీదకి వస్తారు. నెక్స్ట్ వీడియోలో వస్తుంది చూడండి, వెయిట్ చేయండి, చాలా బాగుంటుంది. చూడండి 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 చూడండి, అలా వస్తారనమాట. దీనికి కూడా చాలా ధైర్యం కావాలి. నాకు చూస్తున్నప్పుడే భయం వేసిపోయింది. చూడండి ఆ వాటర్ ఎలా వస్తున్నాయో. ఇది మన Hyderabad లో wonderla అండి, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా వీక్ ఆఫ్లో మీరు కూడా ఖచ్చితంగా ఫ్యామిలీస్తో వెళ్ళండి. ఇంకా నెక్స్ట్ మేము ఏమేమి చూసామో చూసేయండి.
అదే ఎప్పుడు పోయినా ఒకటే భయ, అందరూ వచ్చినాక స్టార్ట్ చేస్తాడు జనం కౌంట్.
మొత్తం ఒక గుహలాగా ఉంటుందండి, లోపలంతా చీకటి అనమాట.
అరే
మొత్తం చీకటి చీకటిగా ఉంటుంది.
చెప్పినా కదా సినిమా అని.
భయపడుతున్నారు లోపలికి వెళ్ళడానికి. నెక్స్ట్ వీడియోలో ఏముందో చూడండి, పాము. ఇదైతే నిజంగా ఒరిజినల్ పాములాగానే సెట్ చేశారండి. పుట్టలోకి పాము అలా వెళుతున్నట్టు చూడండి, ఎంత బాగా సెట్ చేశారో, మైండ్ బ్లోయింగ్ అనమాట. చాలా బాగుంది కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం విన్నీ కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.